దెందులూరులోని శుద్ధీకరణ మాత దేవాలయంలో జరిగిన క్రీస్తు పునరుత్థాన మహోత్సవంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ పాల్గొన్నారు. ఆలయంలోని శుద్ధీకరణ మాత విగ్రహానికి పూలమాల వేసిన చింతమనేని ప్రభాకర్ ఆలయ విచారణ గురువు ఫాదర్ అమన్ రాజుకు పుష్పగుచ్చం అందించి అందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ విచారణ గురువు ఫాదర్ అమన్ రాజు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి చింతమనేని ప్రభాకర్కు దీవెనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ గారపాటి కొండయ్య చౌదరి, సర్పంచ్ తోట ఏసమ్మ, మత్స్యకార సొసైటీ అధ్యక్షులు ఎలీషా, టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్, టీడీపీ నాయకులు బొడ్డేటి మోహన్, జమలయ్య, షేక్ జహీర్ అహ్మద్, కొర్రపాటి రత్నకిషోర్, సంపంగి తిలక్, కొలుసు నాని, దాసే శ్రీను, తోట యేసుపాదం, కొల్లాబత్తుల రాజు, ఎడ్ల మహేష్, ఎడ్ల రాజు, మెండం స్వామి, భట్టు వినోద్, లేళ్ల చంద్రకాంత్ సహా పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
Sir, good morning sir. Wish you happy sir. Wish you all the best. Thank you. విజయాన్ని చేకూర్చి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మరి యొక్క ప్రత్యేకమైన సమయంలో ఎన్నో ప్రయాణాలు చేయించుండగా ప్రయాణాల్లోనూ ప్రణాళికలను తోడుగా ఉండి ఆశ్రయించి దీవించి నడిపించమని, ఈ దేవదూతల కాపలా ఉంచి ప్రయాణాన్ని సురక్షితులు ప్రసాదించమని మా ప్రభువును మీ కుమారుని యేసు ద్వారా కలిగి పితా పుత్ర పవిత్రాత్మ మిమ్మల్ని దీవించి కాపాడును గాక. Thank you sir. Thank you.
Okay sir sir ఒకసారి ఓకే సార్. Okay okay sir. Okay.
అన్నీ చూసుకున్నాం మేము, అన్నీ మేము అన్నీ చూసుకున్నాం.
ఉన్నాడుగా.